నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. పిఎం కిసాన్ అన్నదాత సుఖీ భవ రెండో విడతగా రాష్ట్ర వ్యాప్తంగా 46.85 లక్షల మంది రైతుల ఖాతాలో 3,135 కోట్లు జమ అయ్యాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఇందులో కేంద్రం వాటా 792 కోట్లు, రాష్ట్ర వాటా 2,342 కోట్లు. ఒక్కో రైతుకు 7,000 రూపాయల చొప్పున నిధులు చేరాయి. కొత్తపేట నియోజకవర్గంలో 23,018 మంది రైతులకు 15.26 కోట్ల రూపాయలు జమ అయినట్లు తెలిపారు. రసాయన ఎరువుల వాడకం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నందున సేంద్రియ సేద్యాన్ని ప్రోత్సహిస్తున్నామని, ప్రత్యామ్నాయ పంటలు, డ్రోన్ టెక్నాలజీ, బిందు సేద్యానికి 90% సబ్సిడీ అందిస్తున్నామని తెలిపారు. 4 మండలాల్లో ప్రకృతి సేద్యంపై అవగాహన సదస్సులు నిర్వహించనున్నట్లు ప్రకటించారు.
సార్, ద్రవజీవామృతం సార్ ఇది. అంటే ద్రవజీవామృతంలో యూరియా ఈక్వల్ సార్. యూరియా ఏ అవసరం లేదండి జీవామృతం వేస్తే. అంటే శనగపిండి 2 కేజీలు, బెల్లం 2 కేజీలు, నాటావు మూత్రం 10 లీటర్లు, నాటావు పేడ 10 లీటర్లు, పుట్టమన్ను సార్. ఇవి 5 మిక్స్ చేసి 200 లీటర్లు నీళ్ళలో కలిపి వారం రోజులు ఊరబెట్టాలి సార్. ఉదయం సాయంత్రం.
ఈ కార్యక్రమాన్ని మీరందరూ తిలకిస్తా ఉన్నారు. మీరందరూ కూడా మరి చూడండి. సో జ్యోతి ప్రజ్వలన అనేది మరి మన సంప్రదాయంలో అత్యంత ప్రధానమైనది. దీనితోనే మనం ఏ కార్యక్రమమైనా స్టార్ట్ చేసుకోవడానికి ఒక సంకేతంగా భావిస్తాం.
కేంద్రంతో సంబంధం లేకుండా నేను ఇస్తానని గత ప్రభుత్వంలో ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా చెప్పిన విషయం ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. తర్వాత 6,000 రూపాయలు కేంద్రం డబ్బులు కలుపుకుని ఆయన 7,500 ఇచ్చి 13,500తో సరిపెట్టడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు చొప్పున ఈనాడు రైతుకు అందించే కార్యక్రమం రైతుకు అదును చూసి ఆగస్టు నెల, నవంబర్ నెల లేదా రేపు సంక్రాంతి సందర్భం 3 దఫాలుగా వారికి అందించే కార్యక్రమం చేపట్టింది. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం 2,342 కోట్ల రూపాయల 92 లక్షలు, కేంద్ర ప్రభుత్వం 792 కోట్ల రూపాయల 9 లక్షలు ఈనాడు అందిస్తూ ఉందనేది మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈనాడు ఇది దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు అందిస్తుంటే, మన రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు అందిస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో 23,303,018 మందికి 15 కోట్ల 26 లక్షల రూపాయలు, 23,1800 మందికి 15 కోట్ల 26 లక్షల రూపాయలు ఈనాడు అందిస్తా ఉన్నాం. మన జిల్లాలో 1,34,439 మందికి 90 కోట్ల 59 లక్షల రూపాయలు అందిస్తా ఉన్నారు. ఇది ఒక అన్నదాత సుఖీభవ కింద అందిస్తున్న కార్యక్రమం. ఇది రైతుకి అంత ఆసరాగా ఉంటుందని. కానీ ఈనాడు మనలాంటి జిల్లాల్లో వ్యవసాయ ఆధారం ప్రధానంగా ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రైతులందరూ కూడా బాగా చైతన్యవంతమైన అవ్వాల్సినటువంటి బాధ్యత ఈనాడు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇక్కడ కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. రాజమండ్రి, కాకినాడ జిల్లాలు, మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే చూసుకుంటే అవి ఎంతో అభివృద్ధి చెందిన జిల్లాలు. అక్కడ యూనివర్సిటీలు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, రైల్వే స్టేషన్లు ఉన్నాయి, పోర్టులు ఉన్నాయి, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. వచ్చేసరికి మన జిల్లా అయితే
ఇక్కడ ఒక బహిరంగ సభలో కూడా ప్రసంగిస్తారు. ఇందులో ఒక వ్యవసాయ శాస్త్రవేత్త కూడా ఉన్నారు.